రెవెన్యూ శాఖపై ప్రజల్లో ఉండే నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా రెవెన్యూ ఫిల్లింగ్ స్టేషన్ ద్వారా వారికి సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. పొదలకూరు రోడ్లోని జిల్లా పరిషత్ కార్యాలయం పక్కన రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన రెవెన్యూ ఫిల్లింగ్ స్టేషన్ ను నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ శాఖల ద్వారా పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నారంటే నాణ్యతా పరిమాణాలు సక్రమంగా ఉంటాయని ప్రజలు నమ్ముతారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా సేవలు అందించాలన్నారు.
నెల్లూరు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ ఫిల్లింగ్ స్టేషన్కి సంబంధించి ఈరోజు మన గౌరవ
ఉన్న గౌరవనీయులు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడికి వచ్చేసిన రెవెన్యూ సిబ్బందికి అందరికీ నా నమస్కారం. సో ఈ యొక్క పెట్రోల్ బంక్ పెట్టడం అంటే ఇంతకుముందు సిసిఎల్ఏ గారి ఆదేశాల మేరకు కొన్ని జిల్లాలు అయితే ఇలా పెట్టడం జరిగింది. కడపలో కొన్ని ఓపెన్ అయినాయి. అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఇలా ఇదే విధంగా పెట్రోల్ బంకులు చేయడం జరిగినాయి. నా పాత కలెక్టర్ గారు కూడా చాలా కృషి పెట్టారు ఇది తీసుకురావడానికి. సో నాకు ఒకటే ఒక కోరిక ఏంటంటే, ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టిన కాబట్టి ఖచ్చితంగా ఇనీషియల్ స్టేజ్లో జనాలకి నమ్మకం అయితే ఉంటాయి, మంచి ఇలా ఉన్న సేవలు ఇస్తారు అని చెప్పి ఇనీషియల్గా ఖచ్చితంగా జనాలు వస్తారు.
కూడా. సో ఆ ఒక నమ్మకం మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కాపాడాలి అని కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన సేవల్లో, వాళ్ళతో మాట్లాడిన విధానంలో మనం ఇక్కడ సివిల్ సప్లైస్ డీటీ గారిని కూడా ఇన్ఛార్జ్ పెట్టడం అయితే జరిగింది. సో మంచిగా సేవలు అందించాలి అని చెప్పి ఆ విధంగా అయితే ఇది పెట్రోల్ బంక్ పెట్టడం జరిగింది. దాని నుంచి వచ్చిన ఆదాయం కొంతవరకు రెవెన్యూ అసోసియేషన్ సంబంధించిన యాక్టివిటీస్కి కూడా వాడడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా కొద్దిగా జాగ్రత్తగా వాడుకొని రెవెన్యూ సిబ్బందులు సుమారుగా చాలా మంది, వేల మంది పైన ఉన్నారు జిల్లాలో. వీళ్ళకి సంబంధించిన ఏదైనా యాక్టివిటీస్ తీసుకురావడం, మంచి మేబీ ఇన్సూరెన్స్ కానీ అలాంటివి ఏదైనా అంటే లోకల్గా అవసరమైన విషయాలకి ఇది ఖర్చు పెట్టాలని కోరుతున్నాను. ఎమ్మెల్యే గారికి వచ్చి ఇనాగ్రేట్ చేసినందుకు ధన్యవాదాలు. Thanks.
ప్రారంభించేందుకు వారికి తెలియజేస్తూ వారి
చాలా సంతోషం. ఇప్పటికే జిల్లాలో పోలీస్కి ఫిల్లింగ్ స్టేషన్ ఉంది, నాకు తెలిసినంత వరకు. సివిల్ సప్లైస్కి ఫిల్లింగ్ స్టేషన్ ఉంది. అదేవిధంగా ఈరోజు రెవెన్యూకి ఫిల్లింగ్ స్టేషన్. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవ జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు, అదేవిధంగా డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అర్జున్ గారు, మీరు ఇచ్చేసినటువంటి ఆ యొక్క సిబ్బందికి, పత్రికా విలేకరులందరూ కూడా నమస్కరిస్తూ చాలా సంతోషం ఈ యొక్క ప్రాంతంలో ఈ ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభించడం. అయితే మామూలుగా ప్రభుత్వ యంత్రాంగంలో రెవెన్యూ యంత్రాంగం సుప్రీం, అంటే జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కింది స్థాయి దాకా రెవెన్యూ యంత్రాంగం ఒక సుప్రీం. ఈ యొక్క రెవెన్యూ యంత్రాంగం ఫిల్లింగ్ స్టేషన్ ఒక ఆరోగ్యవంతమైన పోటీలో అటు పోలీస్ ఫిల్లింగ్ స్టేషన్తో కానీ మిగతా వాటితో ఆరోగ్యవంతమైన పోటీతో ఒక మంచి స్థితికి దీన్ని తీసుకువెళ్ళడానికి కృషి చేయాలని, దీనికోసం ఎంతో ప్రయత్నాలు చేసిన అప్పటి కలెక్టర్లకి, అధికారులకి, వాళ్ళు ఇక్కడ లేకపోవచ్చు, వేరే జిల్లాలో ఉండొచ్చు, వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చారు, దాని ఆచరణలో చేసి చూపించింది, వెంటబడి తిరిగింది ఆర్డీఓ గారు. మీ అందరూ కూడా మీ అందరి చప్పట్లతో ఆర్డీఓ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా నూతనంగా కలెక్టర్ వచ్చినటువంటి ఆనంద్ గారు కరుకైన చురుకైన అధికారి. ఆనంద్ గారికి ఇది సందర్భం సమయం కాదు కానీ అయినా ఒక చిన్న రిక్వెస్ట్ చెప్పి ముగిస్తాను. ఆనంద్ గారు, నా నియోజకవర్గం నెల్లూరు రూరల్. చాలా మంది ఏమనుకుంటారంటే నెల్లూరు రూరల్ అంటే గ్రామాలే కదా అనుకుంటారు, కానీ సగం నెల్లూరు నగరం రూరల్ కింద వస్తుంది, సగం నెల్లూరు నగరం. జిల్లా ఎస్పీ ఇళ్ళైనా, జిల్లా ఎస్పీ గారి కార్యాలయమైనా, జిల్లా కలెక్టర్ కార్యాలయమైనా, ఇవన్నీ కూడా మేజర్ గవర్నమెంట్ ఆఫీసులోని రూరల్ కాన్స్టిట్యున్సీలోకి వస్తాయి. అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. నాకు తెలుసు ప్రజలు ఇష్టం, ఆ ప్రాంతం తిరగటం ఇష్టం. 5 ఏళ్లలో ఒక్క ప్రాంతానికి 60 సార్లు 70 సార్లు పోవటం చాలా ఇష్టం. ఈ నెలలో పోతే నెక్స్ట్ మంత్ దగ్గరికి పోతే చాలా వేగవంతంగా పెరిగిపోతుంది. కారణం ఏంటంటే నెల్లూరు జిల్లానైనా ఇతర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వలసలు వస్తూ ఉన్నారు. ఎందుకంటే బిడ్డల చదువు కోసం కావచ్చు, లేదా చిన్న చిన్న వ్యాపారాల కోసం కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం కావచ్చు. అదేవిధంగా పోర్ట్ ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి. వారందరూ కృష్ణపట్నంలో కాపురం లేదు, నెల్లూరు రూరల్లో కాపురం ఉన్నారు. ఎందుకంటే నెల్లూరు సిటీలో రెంట్లు కూడా ఎక్కువ, స్థలాలు కొనాలన్నా ఎక్కువ కాస్ట్. రూరల్ అయితే రెంట్లు తక్కువగా ఇల్లు దొరుకుతాయి, ఇల్లు కట్టాలన్నా కాస్త తక్కువ ధరకే స్థలం దొరుకుతుంది. కాబట్టి ఆ రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఆ యొక్క రూరల్ నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేక ప్రాంతంగా మీరు గుర్తించి నెల్లూరు జిల్లాకే, నెల్లూరు రూరల్ అంటే ఇది ఒక మినీ ఇండియా. ఏదైతే బాంబే అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా నివాసం ఉంటారు. ఇందాక చెప్పినట్టు బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం కాబట్టి మీ యొక్క హయాంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటూ మరోసారి రెవెన్యూ సిబ్బందిని అభినందిస్తూ ఈ యొక్క ఫిల్లింగ్ స్టేషన్ 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని చెప్పని మనసా వాచ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.